హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కిచెన్లో రెసిపీ ఏమో పచ్చి కొబ్బరి గోధుమ పిండి కేకు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఎవరైనా ఈజీగా చేసేవచ్చు, అంత బాగుంటుంది ఈ కేకు. చాలా ఒక్కసారి కానీ ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే ఇలాంటి కేకే చెయ్యి అంటారు, అంత బాగుంటుంది. మైదా కూడా వేయలేదు కనుక చాలా హెల్దీ కూడాను. కొబ్బరి కూడా మన ఒంటికి మంచిది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కప్ కేక్ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. పచ్చి కొబ్బరి గోధుమ పిండితో కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని జల్లించుకోవాలి. ఇలా గోధుమ పిండి జల్లించి తీసుకోవడం వలన కేక్ అయితే ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఇది తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం యాలకులు ఒక రెండు మూడు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పంచదార పౌడర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. దీన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరిని ఎలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా అవసరం లేదు. మీకు కావాలంటే మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక కప్పు పాలు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ కేక్ బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలి. మొత్తం కలిసింది కదా, ఇప్పుడు పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పాలు అయితే సరిపోతాయి. ఇలా కలుపుకోవాలి. ఒక్కసారి ఇలా కనుక చేసి పెట్టారంటే మీ పిల్లలకి ఎప్పుడు ఇలానే కావాలి అంటారు. ఇది హెల్దీ కూడా, ఎందుకంటే మనం మైదా పిండి అయితే వాడడం లేదు కదా, అందుకోసమనే గోధుమ పిండి హెల్దీ కదా. గోధుమ పిండితో ఈసారి కేక్ ట్రై చేయండి మీరు ఎప్పుడైనా చేయకపోతే.
ఇంకొద్దిగా పాలు అయితే పడతాయి. మరి కొద్దిగా పాలు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర పాలు లేకుంటే ఖాళీ నీళ్ళైనా వేసుకొని కలుపుకోవచ్చు. లేదు పాలు తక్కువగా ఉన్నాయంటే పాలు కొద్దిగా నీళ్ళు కొద్దిగా వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా కూడా వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ వంట సోడాని తీసుకొని ఒకే దగ్గర ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఆ వంట సోడా మీదే ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకుందాం. ఎక్కడ మనం వంట సోడా వేసామో అక్కడ మాత్రమే పిండుకోవాలి నిమ్మకాయని. చూసారా, ఇలా నిమ్మకాయ పిండాము వంట సోడా మీద అంటే నురుగు నురుగా వస్తుంది కదా, అందుకని అందరి దగ్గర వంట సోడా అయితే ఉంటుంది కదా. ఈ కేక్ రెడీ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలి. వంట సోడా వేయడం వల్ల కేక్ అయితే స్మూత్గా వస్తుంది, అందుకని కొద్దిగా పాలు వేసుకుందాం. మరి కొద్దిగా పాలు వేసుకొని మొత్తాన్ని ఒకసారిగా కలుపుకుందాం. ఇలా జారుడుగా కలుపుకుంటే సరిపోతుంది. మనం కప్పు కేకులు చేస్తున్నాం కదా, ఇది ఒక నాలుగైదు కప్పులకే వస్తుంది. కప్పు కేకులు అయితే పిల్లలు ఇష్టపడతారు, అందుకనే నేను కప్పు కేక్ చేస్తున్నాను. నేనైతే ఇలా ఆరు కప్పులు తీసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇలా వీటిలన్నింటికి. లేదంటే కేక్ అయితే అంటిపోతుంది కదా, అందుకని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ప్రతి కప్పుకి ఇలానే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలానే అన్నింటికి ఆయిల్ అప్లై చేసుకుని కొద్దిగా పొడి గోధుమ పిండి అయితే వీటిని పైన వేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం ఇలా చేసుకోవాలి. ఇలానే అన్నింటికి గోధుమ పిండి వేసుకొని ఈ కేక్ బ్యాటరీని ఒకసారి బాగా కలుపుకొని ఈ కప్పుల్లో తీసుకోవాలి. కప్పుకి సగానికి మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే కేకు ఉడికేటప్పుడు పొంగుతుంది కనుక. నేను వేసింది ఆరు కప్పులకు వస్తుంది అనుకుంటున్నాను. మేబీ తక్కువ అవ్వచ్చు, ఇంకో కప్పు ఎక్స్ట్రా కూడా రావచ్చు, చెప్పలేను. కానీ ఈ కేక్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సరిపోదు అనుకుంటున్నాను ఆరు కప్పులకి. వెళ్ళకి అడ్జస్ట్ చేసి ఆరు కప్పులు అయితే వేసేస్తున్నాను.
చాలా హెల్దీ కేక్ అండి, మైదా పిండి వాడడం లేదు కదా. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఓవెన్తో కూడా పని లేదు, రైస్ కుక్కర్లో కానీ కుక్కర్లో కానీ పెట్టేసుకోవచ్చు. అలానే వాటర్ వేసేసి ఉడికించుకోవచ్చు ఈ కేక్ని అయితే. ఇలా అయితే మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తం కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చేసుకున్నామంటే హెయిర్ బబుల్స్ అయితే ఉండవు. ఒక కప్పులో ఎక్కువ, ఒక కప్పులో తక్కువ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి నేనైతే రైస్ కుక్కర్లో పెట్టుకుంటున్నాను. మీకు రైస్ కుక్కర్ లేకపోతే కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు. వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో ఉండే ఈ ప్లేటు ఇలా బోర్లించి వేసుకోవాలి. వేసుకుని వీటన్నింటినీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవాలి. నాకు ఆరు కప్పులకు వచ్చింది, ఆరు కప్పులు పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇరవై నిమిషాలు అయిపోయింది. మన కేక్ రెడీ అయిపోయిందో లేదో చూసుకుందాం. టూత్ పిక్ కానీ ఇలా ఫోర్క్ కానీ సహాయంతో ఇలా మన కేక్ ఉడికిందో లేదో చూసుకోవచ్చు. చూసారా, అంటలేదంటే కేక్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సపరేట్ చేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు చల్లగా అయిన తర్వాత మనం కేక్ని అయితే ఈ కప్పు నుంచి తీసేసుకుందాం. ఇలా మొత్తం కేక్ని అన్నింటినీ తీసుకోవాలి. మనకి కప్ కేక్లు అయితే రెడీ అయిపోయేవి. ఇప్పుడు వీటిని చల్లగా అయిపోయాయి కదా, ఇందులో వేసుకుని ఇలా బోర్లించుకున్నామంటే మన కేక్ అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో, ఎంత స్మూత్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అనగానే పడిపోతుంది, కప్పు నుంచి విడిచిపెట్టి వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆయిల్ వేసాము, అలానే కొద్దిగా పిండి కూడా వేసాం కదా, అందుకే వెంటనే వచ్చేస్తుంది. ఎంత టేస్టీ టేస్టీ కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కొబ్బరికాయ మిగిలిపోయినా ఇలాంటి కేకే చేసుకుందాం అనుకుంటారు, అంత బాగుంటుంది.